హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజు హాఫ్ పట్టు గోల్డ్ కలరు. ఇది లైనింగ్ ఫ్రెండ్స్. నేను బ్లౌజ్ తక్కువ వస్తుంది హ్యాండ్స్ కనేసి నేను మొత్తం హాఫ్ పట్టు బ్లౌజ్ అయితే ఇలా మడతేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం బ్లౌజ్ మెజర్మెంట్ మొత్తం గీసుకొని నేనైతే ఇలా కట్ చేశాను ఫ్రంట్ భాగం అయితే. ఇదైతే బ్యాక్ సైడ్ అండి. ఇదిగో ఇలా కట్ చేసి పెట్టాను. హ్యాండ్స్కి అయితే పూర్తిగా తక్కువ వస్తుందనేసి ఇలా క్లాత్ని అయితే సేవ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు బ్లౌజ్ కటింగ్. చూడండి, ఎందుకంటే హ్యాండ్స్ అయితే చాలా పొడుగున్నాయండి, అందుకనేసి లైనింగ్ అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ అయితే మనం కట్ చేసుకోవాల్సి వస్తుందన్నమాట. చూడండి ఎంత కరెక్ట్గా కొద్ది కూడా క్లాత్ వదలకుండా కటింగ్ చేశాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe.